Welcome to S V six news సమగ్ర సమాచార వారధి.
బస్తీ పర్యటనలో భాగంగా ఆ బస్తీలో పర్యటించిన కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్. కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధి కాకాగూడ ఆప్ బస్తీ పర్యటనలో భాగంగా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మీ మహిళలందరూ ఆశీర్వదించి నాకు సహకరించి నన్ను గెలిపించి మీ అందరికీ సేవ చేసే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని అన్నారు. మీ అందరినీ ఈ సమావేశంలో కలవటం చాలా సంతోషంగా ఉందన్నారు. బస్తీవాసులందరూ కలిసి borewell, drainage, C C camera, C C road సమస్యలపైన ఎమ్మెల్యేకు వివరించారు. సమస్యలన్నింటినీ మన ప్రజాపాలన మన ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మీ మహిళలందరూ స్వయం శక్తితో ఎదిగే విధంగా ఎమ్మెల్యే తరపు నుండి ఎల్లప్పుడూ సహకారం ఉంటుందని పేర్కొన్నారు. బస్తీలో కొంతమంది ఆకతాయిలు గంజాయిలు తాగుతూ ఇబ్బంది పెడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి రాగానే వెంటనే ఆకతాయిల మీద తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ఏఎస్ఐ అస్లాంకు ఎమ్మెల్యే ఆదేశించారు. అనంతరం బస్తీలో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్యామల, తిరుమల, రజని, పద్మ, రేపల్లె వెంకటేశ్వర్లు మరియు బస్తీ మహిళలందరూ పాల్గొన్నారు.
సేవ చేసేందుకు అన్నగారు చాలా సంతోషంగా వచ్చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you అన్న, మీరంటే ఇంత అభిమానం. అన్నగారు ఎప్పుడు చెప్తుంటారు, ప్రజల యొక్క సపోర్ట్ తోటే నేను ఇక్కడ విజయం సాధించినాను, మీకు కృతజ్ఞత చెప్పేందుకు అన్నగారు ముందుకు వస్తున్నారు. ఈ స్థానంలో కూర్చోండి.
Thank you. చలో కూర్చోండి.